పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం రామగుండం ఏరియా వన్ OCP five లో దేవి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఘనంగా బోనాలు నిర్వహించడం జరిగింది. రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ఆదేశాల మేరకు ముఖ్య అతిథిగా వారి సతీమణి మనాలి ఠాకూర్ పాల్గొన్నారు. సింగరేణి అధికారులు, ఉద్యోగులు పెద్ద సంఖ్యలో స్వాగతం పలికారు. అనంతరం అమ్మవారి పూజా కార్యక్రమంలో పాల్గొని ఉద్యోగులందరూ వారి కుటుంబ సభ్యులు అమ్మవారి ఆశీస్సులతో సంతోషంగా ఉండాలని కోరడం జరిగింది. కార్మికులను ఉద్దేశించి మాట్లాడుతూ,
నమస్కారం. ఈరోజు చాలా ఆనందంగా ఉంది. ఓసీ ఫైవ్ అమ్మవారిని ఇంత భారీ ఎత్తున ఇంత మంచి ఆ- ఆ తల్లిని ఊరేగింపుతోని మేము ఇక్కడికి వచ్చి ఆ తల్లిని దర్శనం చేసుకుని చాలా హ్యాపీగా ఫీల్ అవుతా ఉన్నాము. ఈరోజు అన్న వాళ్ళు కూడా ఇక్కడ మనందరూ ఒక కుటుంబంగా, రాష్ట్ర కుటు- కుటుంబంగా అందరం కలిసి ఇక్కడ రావడం జరిగింది. ప్రతి ఒక్కరికి సుఖశాంతులు ఉండాలని ఆ తల్లి ఆశీర్వాదం రామగుండం నియోజకవర్గం పైన రాజ్ ఠాకూర్ గారికి శక్తి ఇచ్చే ఆ దేవుడు ఇంకా ఇంకా అభివృద్ధి చేయాలని ప్రతి ఒక్క మనుషులకి, మన అక్క చెల్లెళ్ళకి, అన్నదమ్ములకి, ప్రతి ఒక్కరి ఇంట్లో ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు ఉండాలని, వాళ్ళ కష్టాలన్నీ ఆ తల్లి తీర్చాలని, దానికి మక్కాన్ సింగ్ గారికి శక్తి ఇవ్వాలని కోరుతూ ఈరోజు ఇక్కడ నన్ను తీసుకొచ్చి మా స్వామి, మా అన్- రాజిరెడ్డి అన్న, ఇక్కడ నా ప- ఎల్లన్న, సీను తమ్ముడు, మన కృష్ణ అన్న, మా- మన చుక్కల్ సీనన్న, ఆ, మన సీను, అందరూ ఇక్కడ నా అన్నదమ్ములు, రాజ్ ఠాకూర్ కుటుంబం అందరికీ కూడా ప్రత్యేకంగా నన్ను ఇక్కడ తీసుకొచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఆ అమ్మవారి ఆశీస్సులు ఎప్పటికీ మన మీద ఉండాలి. మన రామగుండం నియోజకవర్గం పైన ఉండి ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉండాలి. మక్కాన్ సింగ్ పాలన ఎంతో మంచిగా ఎ- ఉన్నంత వరకు మేము ఆ దేవుడు ఆశీర్వాదంతోని ముందుకు వెళ్తా ఉన్నాం. అందరి ఆశీర్వాదం కూడా మాకు కావాలి కావాలి. మీ అందరు కూడా మాకు ఎప్పటికీ ఒక కుటుంబం లాగా స్ట్రెంగ్త్ ఇచ్చి ఎంబడి ఉంటారని కోరుతూ ధన్యవాదాలు.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఐఎన్టీయూసీ నాయకులు, కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, వివిధ విభాగాల అధ్యక్షులు, సింగరేణి అధికారులు, ఉద్యోగులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
D J Mahi Amberpet, D J Nitin Amberpet.